హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు సిబిఆర్ కాంచీపురంలో ఉన్నానండి. అసలు ఈసారి కలెక్షన్ ఎలా ఉందంటే కార్తీక మాసం స్పెషల్ కలెక్షన్ అనమాట. మాటలు లేవు అసలు, చీరలే మాట్లాడతాయి ఈసారి. ఎక్కువ మేము ఏమీ చెప్పము. ఏంటండి ఇంత బాగున్నాయి చీరలు ఈసారి?
కార్తీక మాసం పెళ్ళిళ్ళు ఉన్నాయి, దానికోసం మన సిబిఆర్ అంటేనే పట్టు చీరలకి చాలా స్పెషల్.
ఉమ్. ఉమ్.
అందులోకి ఈ కార్తీక మాసం పెళ్ళిళ్ళ కోసం బడ్జెట్ రేంజ్లో కొత్త కలెక్షన్, అది కూడా డిజైనర్ వేర్లో మన ఓన్ వీవింగ్ మీద చేయించిన డిజైన్స్ అన్నీ కూడా.
అది ఇంకా బాగా నచ్చింది. అసలు ఈ చీర చూసారా, పువ్వులే పువ్వులు, రెడ్ కలర్కి.
ఇలా చూడండి,
ఇది చూడండి, ఇలాగే ఒకటి చూసే లోపు ఇంకొకటి అబ్బా అనిపించేస్తుంది.
రోజాస్ ఇది చూడండి మీకు ఇలాగా.
అలా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
అదేనే కాదు, ఇలా చూడండి, ఈ డిజైన్ చూడండి.
సీతాకోక చిలకలు.
ఇవాళ డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట. ప్రతి శారీలో కూడా మీకు ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్ ఇస్తూ ఉంటాను. ఈ సారీ అయితే మనకి చాలా ఎక్స్క్లూజివ్గా వచ్చేసిన ఈ శారీస్ అన్నీ కూడా. రెగ్యులర్గా మనం చూపించే లెవెండర్ల కాడి నుంచి ఇలా డిజైనర్లు అయితే మనకి చాలా వెరైటీస్ వచ్చేసినాయి. ఇవే కాదు, గద్వాల్లో వచ్చినాయి, లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్లో వచ్చినాయి, మీనాకారి బార్డర్లో టిష్యూలో అయితే మనకి చాలా వెరైటీస్ వచ్చేసినాయి.
పట్టు చీరలు
అలా కాకుండా బడ్జెట్ రేంజ్లో మనకి వింటేజ్ ఎయిటీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం, ఎయిటీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
వింటేజ్ కూడా వచ్చేసింది.
అవే కాకుండా మనం ఎప్పుడు ఇచ్చే లెవెండర్లు సిక్స్టీన్ హండ్రెడ్లో కూడా చాలా వచ్చినాయి.
లెవెన్ డేస్ కూడా వచ్చాయి.
మనం లెవెండర్లతోటే స్టార్ట్ చేద్దాం ఈసారి వీడియో అంతా కూడా, ఈ సండే అంతా కూడా చూడండి.
ఓకే, ఇక్కడే చూపిస్తే అయిపోతుందండి, ఎందుకంటే
లెవెండర్లే కదా ఇక్కడే చూపించేస్తాను, ఎందుకంటే మనకి ఇందులో సింగిల్ కలర్లోనే డిజైన్స్ ఇలా చూస్తున్నారు కదా. ఇది ఒక డిజైన్ మీకు
మీడియం బార్డర్, ఎక్కువ మీడియం బార్డర్స్ ఉన్నాయి, కొంచెం పెద్ద బార్డర్ కావాలన్నా ఉన్నాయి.
కొంచెం లెంత్ బార్డర్స్ కూడా వచ్చినాయి. ఇది ఒక డిజైన్. మనకి డిజైన్స్ మారుతూ ఉంటాయి అంతే. సింగిల్ కలర్లో లెవెండర్లో మనకి ఎప్పుడు ఎన్ని కావాలన్నా ఇస్తానే ఉంటాం. అది కూడా సెల్ఫ్లో.
ఎన్ని ఎన్ని సీజన్లు మారినా కూడా లావెండర్ సీజన్ మాత్రం మారట్లేదు, అదే హై డిమాండ్ అయితే ఉంది.
ఇదొక డిజైన్ చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. మీకు ఎన్ని డిజైన్లు ఇస్తాను చూడండి. ప్రతి డిజైన్లో కూడా ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఇస్తానే ఉంటాను. ఇదొక ఇదొక డిజైన్. ఇలాగ ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఎన్ని సిక్స్టీన్ హండ్రెడ్ ఎప్పుడు సిక్స్టీన్ హండ్రెడే సెల్ఫ్లో.
సిక్స్టీన్ హండ్రెడ్ లావెండర్స్, నేను ఎయిటీన్ హండ్రెడ్ అనుకున్నా, సిక్స్టీ.
లే లే సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. స్టాక్ ఎంత కావాలన్నా ఉంటుంది. ఎన్ని ఫైవ్ డిజైన్స్లో ఫైవ్ డిజైన్స్ మీకు ఏ డిజైన్లో ఎన్ని కావాలన్నా సరే ఇచ్చేస్తూ ఉంటాం.
ఓకే,
ఇప్పుడు అన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో వచ్చిన వింటేజ్ సిల్క్స్, అది కూడా కాపర్ జరీలో వచ్చినాయి. అన్నీ కూడా మీడియం బార్డర్స్లో వచ్చినాయి, కొంచెం బిగ్ బుటాతో వచ్చినాయి అనమాట. సారీ అంతా కూడా డిజైనర్లో చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇలాగ వింటేజ్లో లైట్ వెయిట్ మనకి మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో.
కలర్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి.
ఇలా బ్లౌజ్ వచ్చేసి మన పళ్ళు కూడా మనకి ఇలా రిచ్ పళ్ళుతో వస్తుంది. ఇందులో ఏంటంటే కలర్స్ ప్లస్ బుటా స్టైల్ వచ్చేసి కొంచెం డిజైనర్ బుటాస్ వచ్చినాయి అన్నీ కూడా. ఇదో కలర్ కాంబినేషన్, ఇది కూడా చూడండి, ఇలా చాలా కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. ఇలా చూడండి, లైట్ షేడ్స్లో కలిపితే చాలా స్పెషల్గా ఉన్నాయి లైట్ వెయిట్లో.
లైట్ వెయిట్ స్పెషల్ అనమాట ఇవన్నీ.
ఇదో కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో వస్తాయి. మన సిబిఆర్లో అయితే ఎవ్రీ సండే కూడా మనం చాలా స్పెషల్గా ఇస్తూనే ఉంటాం. ఈ కార్తీక మాసం పిల్లల కోసం అయితే ఇంకా ఎక్సలెంట్గా వచ్చినాయి సారీస్ అన్నీ కూడా. అందులో ఈ వింటేజ్ కలెక్షన్లో ఇలా చూడండి, ఈక్వల్ బార్డర్లో కూడా వచ్చినాయి, ప్లస్ మీడియం బార్డర్లో కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
ఎయిటీన్ హండ్రెడ్ అండి, అందులోని ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఎప్పట్లాగే ఉంటుంది.
ఎయిటీన్ హండ్రెడ్కి ఎప్పుడు అయినా సరే సింగిల్ సారీ అయినా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవుతే మాత్రం ఇలాంటి మంచి మంచి వెరైటీస్, ఇవే కాదు మన వీడియోలో చూపించినవే కాకుండా ఇంకా స్పెషల్ ఆఫర్లో చాలా వెరైటీస్ ఉంటాయి, అవన్నీ చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే మాత్రం మనకు ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం. కలర్స్ అయితే చూసుకోవచ్చు, మీ ఈక్వల్ బార్డర్లో వచ్చినాయి, కొన్ని మీడియం బార్డర్లో వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఎందుకంటే వింటేజ్లో చాలా మంచి కలెక్షన్ వచ్చింది. ఇలా చూసుకోవచ్చు ఎంత కలెక్షన్ ఉందో, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి ఇలా. ఎందుకంటే మన క్వాంటిటీ కూడా చాలా వచ్చింది, దగ్గర దగ్గర టూ హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చినాయి మనకి. ఓన్లీ అది కూడా ఎయిటీన్ ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
చూడండి, ఫుల్ స్టాక్ అయితే ఉందండి ఈసారి.
అలా చూసుకోవచ్చు. ఇవే కాదు, ఈ కార్తీక మాసం పిల్లల కోసం అయితే బ్రైడల్ కలెక్షన్లు అయితే చాలా వెరైటీస్ వచ్చేసినాయి, అది కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి. ఇలా ఇవన్నీ చూస్తున్నారు కదా ఎంత కలెక్షన్ ఉందో. మన వీడియోలో ఎన్ని చూపిస్తామంటే ఇంకా ఎంత స్టాక్ ఉంటుందో. ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఇంకొక కొత్త ఐటమ్ ఉంది.
ఈ సండే అంతా కూడా చాలా స్పెషలే చీరలు చూపించాలంటే. చూస్తున్నారు కదా, చాలా లైట్ వెయిట్ టిష్యూలో, చాలా లైట్ వెయిట్ టిష్యూలో డిఫరెంట్ అనమాట.
ఇవేంటో ప్లెయిన్ ఉన్నట్టు అనిపిస్తున్నాయి కానీ
ఇప్పుడు మార్కెట్లో బ్రైడల్ కలెక్షన్లో నడిచే వెరైటీస్ అలా చూసుకోవచ్చు. బార్డర్ చూడండి, మీనాకారి బార్డర్లో, అది కూడా మొత్తం టోటల్ ఎలిఫెంట్తో చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
చాలా బాగుందండి. అదే ప్లెయిన్ ఉన్నాయి అనుకున్నాను కానీ బార్డర్ స్పెషల్గా ఇచ్చారు ఇక్కడ.
సారీకి special border.
Peachish pink colour, దానికి నవీ బ్లూ విత్ మీనా.
యాక్చువల్గా మనకి మీనా బార్డర్ ఎలిఫెంట్ ఇచ్చాడు, పళ్ళు వచ్చేసి సెల్ఫ్ పళ్ళు ఇచ్చాడు, బాడీ టోటల్గా సెల్ఫ్ ఉంది. బ్లౌజు ఇలా కాంట్రాస్ట్ వచ్చింది చూడండి. ఇది సారీకి హైలైట్ మీకు. ఇందులోనే మనకి ఇంకా డిఫరెంట్ కాంబినేషన్,
బా బార్డర్ చూసారా, లైట్ ఆరెంజ్,
ఎంత ఎక్సలెంట్ ఉందో సారీ చూడండి.
చాలా బాగుంది. ఏదైనా పూజలప్పుడు అట్లా కట్టుకున్నా చాలా బాగుంటుంది.
ఏ బ్రైడల్ సారీస్ అని కట్టేసుకోవచ్చు.
బ్రైడల్ శారీస్ ఇవే అని కట్టుకోవచ్చు. అది కూడా
బడ్జెట్ రేంజ్లో బ్రైడల్ కావాలంటే మన సిబిఆర్కి వచ్చేవాల్సిందే.
అది బడ్జెట్ అని మనం చెప్తే తెలుస్తుంది ఆ కాస్ట్ ఎక్కడో.
బయట చూస్తే మీకు ఇవే ట్వంటీ ఫైవ్ థౌజండ్ థర్టీ థౌజండ్లో వస్తున్నాయి. ఇంత ఎక్సలెంట్ సారీస్ మనం అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో తయారు చేస్తున్నాం మన ఓన్ వీవర్స్ అని.
ఈ డిజైన్ చూడండి,
లైట్ బ్లూ అండి, ఇది కూడా ఆరెంజ్ బార్డర్ ఇచ్చారు.
ఇది ఒక కానీ ఆరెంజ్ బార్డర్లోనే డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ వస్తాయి.
అసలు మీడియం బార్డర్స్ చాలా బాగున్నాయి చీరలు అయితే.
ఒక్కసారి కలర్స్ అన్నీ పెడతాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇంత మంచి మంచి సారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో వస్తాయి మనకి. యాక్చువల్గా అయితే సెవెన్ థౌజండ్ మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు ఈ సారీస్ అన్నీ కూడా. సెవెన్ థౌజండ్కి వచ్చిన క్వాలిటీ ఇవ్వాలి మేము. మన దగ్గర సిబిఆర్ అంటే తెలుసు కదా, క్వాలిటీ ఇస్తాం, క్వాంటిటీ మెయింటైన్ చేస్తాం, రేంజ్ కూడా అలానే ఇస్తాం. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తాం చూడండి సారీస్ అన్ని.
Two thousand eight hundred.
Two thousand eight హండ్రెడ్లో ఇలా మనకి అలాగ ఎలిఫెంట్ బార్డర్ వచ్చినాయి, ఇలాగ మీనాలో ఫ్లవర్ డిజైన్స్ కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తాయి. ఎన్ని సారీస్ ఉన్నాయి చూడండి. ఎవ్రీడే కూడా మనకి ఓన్లీ సండేనే కాదు, ఎవ్రీడే కూడా ఇలా బ్రైడల్ కలెక్షన్లో అది కూడా కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మన సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్, కొత్త కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటాయి, మంచి మంచి ఆఫర్లు ఇస్తూనే ఉంటాం. చూస్తున్నారు కదా, ఈ కార్తీక మాసం పెళ్ళిళ్ళ కోసం అయితే మాత్రం కొత్త వెరైటీస్, అది కూడా బడ్జెట్ రేంజ్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం ఫ్రీ షిప్పింగ్లో.
లైట్ వెయిట్లోనే ఇంకా డిజైన్స్ వచ్చాయండి ఈసారి, చూద్దాం ఒకసారి.
ఈసారి ఎలా అంటే మనకి బ్రైడల్ కలెక్షన్ పట్టు చీరలు ఎంత కొత్త కలెక్షన్ వచ్చిందో లైట్ వెయిట్లో కూడా ఇలా చూడండి సారీ ఎంత ఎక్సలెంట్ ఉందో సారీ. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
మంచి బాటిల్ గ్రీన్, దానికి మస్టర్డ్ కలర్ కాంబినేషన్. అసలు ఆ బార్డర్ కూడా అంటే ప్యూర్ ఆర్ని పట్టులో ఉంటాయి చూడండి, అలాంటి డిజైన్స్ ఉన్నాయి ఇవి.
సేమ్ వింటేజ్ కలెక్షన్ అంటే ఇదే. మనకి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చిన్న పికాక్ ఇచ్చి బాడీ అంతా ఆల్ ఓవర్ బుట్టి, అది కూడా చూడండి దగ్గర దగ్గర బుట్టి ఇచ్చాడు, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇలా బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో అయితే మనకి కలర్ కాంబినేషన్స్ చాలా వచ్చింది చూడండి. అంటే ఒక్కసారి ఓపెన్ చేశాను, ఎందుకంటే సేమ్ డిజైను సేమ్ బూటీ వచ్చింది కాబట్టి అన్నీ చూపిస్తలేదు. ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి సారీస్ అన్నీ కూడా.
ఆ బార్డర్స్
ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి.
విన్నారా, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఎయిటీన్ హండ్రెడే. సిబిఆర్ అంటే చాలా స్పెషల్. పట్టు చీరలు మగ్గం ధరలకే ఇస్తారు. ఎవ్రీ సండేనే కాదు, ఎవ్రీడే కూడా బ్రైడల్ కలెక్షన్లో కానీ ఫ్యాన్సీ శారీస్లో కానీ అన్నిట్లో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి. స్టోర్ విజిట్ కావండి, ఎందుకంటే మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి. నేను వీడియోలో చూపించిన కలెక్షనే కాకుండా ఫ్యాన్సీ వెరైటీస్లో, బ్రైడల్ కలెక్షన్లో, లైట్ వెయిట్ పట్టులో, ఇలా గద్వాల్ వెరైటీస్లో ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి.
చూస్తున్నారు కదా, మీకు వీడియోలోనే ఇన్ని చీరలు చూపిస్తున్నానంటే ఇంకా ఎన్ని ఉంటాయి నా దగ్గర? దగ్గర దగ్గర హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి. ఈ రోజు అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ వచ్చేసినాయి. ఏది ఓపెన్ చేయాలో కూడా అర్థం అవట్లేదు, ఏది బ్రైడల్లో తెలుస్తలేదు, ఏది.
అలా ఉంది.
ఇది నిజంగా నేను కింద చూసి వచ్చిన, అప్పుడే కస్టమర్కి చూపించిన ముప్పై ఎనిమిది వేల సారీ,
అంటే ముప్పై ఎనిమిది వేల చీర.
ముప్పై ఎనిమిది వేల రూపాయల చీర సేమ్ డిజైన్లో. కానీ
ఇక్కడికి వచ్చేసరికి పైనకి వచ్చేసరికి ఇది ఉందా?
పైనకి వచ్చేసప్పటికి చాలా అంటే చాలా, అంటే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది అనుకోవద్దు, ఇంకా స్పెషల్గా తగ్గిపోయింది. ఎందుకంటే ఇది పవర్ లూమ్లో వేసిన, అది హ్యాండ్లూమ్లో ఇచ్చిన సిల్క్ మార్క్ సారీ, కానీ సేమ్ డిజైన్లో కలర్ కాంబినేషన్లో చాలా బాగా వచ్చింది సారీ.
ఓకే.
ఇలా చూసుకోవచ్చు మీరు. ఆ బార్డర్ చూడండి, కంచి బార్డర్ ఎంత బాగా వచ్చిందో సిల్వర్ బార్డర్లో, ఎంత excellent border highlight, colour combination highlight.
border highlight అండి అసలు. ఈ ఒక్క ఈ ఒక్క చీరని కాదు, ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క ఆనిముత్యమే ఇందాక అనుకున్నట్టు.
ఇది ఒక నేను ఎందుకంటే ప్రతిసారి ఓపెన్ చేస్తుంది, అన్ని చాలా డిజైన్స్ ఉన్నాయి. అంటే మనకి ఇందులో అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగా వచ్చినాయి. సారీస్ కూడా చాలా వచ్చినాయి ఇందులో. కలర్ కాంబినేషన్స్ ఎలా వచ్చినాయో సారీస్ కూడా అలాగే వచ్చినాయి. ఇది చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో సారీ, చాలా బాగుంది. ఇదొకటి.
అసలు ఈ చీరల గురించి ఎంత చెప్పినా తక్కువే, ఇంకా చూస్తూ ఉండండి. అట్లాగే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిజైన్
నేను ఇంకా రేట్ కూడా చెప్పలేదు మీకు, ఎందుకంటే కింద చూసేసి పైన చూస్తే నేనే షాక్ అవుతున్నా.
అలా ఉన్నాయి.
అలా ఉన్నాయి సారీస్ అన్నీ కూడా, డిజైన్స్ కూడా అలానే ఉన్నాయి మనకి. ఇలా చూడండి,
అసలు ఈ కలర్ చూసారా ఎంత బాగుందో. అసలు బార్డర్స్ కూడా ఎంత బాగా డిజైన్ చేశారు, కాంబినేషన్.
డిఫరెంట్. మన సిబిఆర్లో ఎవ్రీ వీక్ సండే వచ్చిందంటే పట్టు చీరల సందడి ఎలా జరుగుతూ ఉంటుందో, ఈసారి డిజైన్స్ డిజైన్స్ కలర్ కాంబినేషన్ సందడే అవుతుంది. ఇది చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో. ఇలా ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా మన సిబిఆర్లో చాలా స్పెషల్గా వేస్తున్నా. ఓన్లీ త్రీ థౌజండ్కి వేస్తున్నాను చూడండి సారీస్.
సో విన్నారు కదా, త్రీ థౌజండ్ రూపీస్ అట.
ఇలాగా కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు. మీకు బార్డర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా లైట్ కలర్సే వస్తాయి. డిజైన్స్ అయితే చూసుకోండి ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ త్రీ థౌజండ్కి ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. బాబా బాబా ఈ డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో, ఇంకా హైలైట్ ఉంది.
కలర్ డిజైన్ ఇంకా చాలా ఉన్నాయి చూడండి ఇట్లా.
ఇది ఒకటి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒకటి చూసారా, ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
ఈ డిజైన్ హైలైట్ ఉంది అసలు. అందులో మళ్ళీ కలర్స్ కూడా.
ఇది ఒకటి. ప్రతిదీ కూడా ఆనిముత్యాలు అంటాం కదా, అలాగా ప్రతి డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ త్రీ థౌజండ్కి ఇస్తున్నా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఈ డిజైన్లో టూ కలర్స్ వచ్చినాయి. ఇలాగా ఈ డిజైన్లో టూ కలర్స్ వచ్చినాయి మనకి.
ఇది చూసారు ఎంత బాగుందో sari,
Royal blue, peach colour.
ఇది కూడా టూ టూ కలర్స్ వచ్చింది సేమ్ డిజైన్లో. ఇంత మంచి కలర్స్ని ఇస్తున్నాం చూస్తున్నారా. ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా స్పెషల్గా ఓన్లీ త్రీ థౌజండ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి ఎంత బాగున్నాయో.
ఏంటండి ఇందాకే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయంటే ఇవేంటో ఇంకా బాగున్నాయి కదా.
ఇంక చెప్తున్నాం కదా, సిబి సిబిఆర్లో ఈ కార్తీక మాసానికి అయితే చాలా అంటే చాలా ఫ్లోరోసెంట్ కలర్స్తో ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి.
అసలు లావెండర్ ఏంటి అంత బాగుంది.
లెవెండర్ కలర్లో, అది కూడా సెల్ఫ్లో.
ఎంత బాగుందో.
అలా చూసారా కలర్ కాంబినేషన్స్ ఎంత స్పెషల్గా ఉన్నాయో.
లేడీస్కి ఒక చీర చూస్తేనే టెంప్ట్ అయిపోతారు ఒక డిజైన్ నచ్చితే.
ఇది అది కూడా చెప్ అన్నీ నచ్చుతాయి.
ఈసారి అన్నీ నచ్చుతాయి.
ఇది ఒకటే తెచ్చారా ఏంటని అడుగుతారు, ఒకటే పీస్ వచ్చింది, అందరూ అడగద్దు.
అమ్మా ఆ ఒక్కటి తీసుకునే అదృష్టవంతులు.
స్టోరేజ్ విజిట్ అవ్వండి. కలర్ ఫ్లవర్ వర్క్ చూడండి ఎంత బాగుందో. ఇలా ఏంటంటే మనకి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి చాలా వచ్చినాయి, అది కూడా సెల్ఫ్లో. ఇది ఒకటి చూడండి, కంచి బార్డర్లో, అది మనకి సిల్వర్ బార్డర్లో చూసాం, గోల్డ్ జరీతో.
ఆహా,
బాడీ అంతా కూడా మీనా ఫ్లవర్స్, ఇది కూడా ఫ్లోరోసెంట్ కలర్స్, మొత్తం మీనా వర్క్లోనే.
ప్యూర్ కంచియా? అస్సలు అలాగే ఉన్నాయి మొత్తం.
నేను ఇంకా చెప్పలేదు, అలానే అనుకోవాలి, మనం చూస్తుంటే అలానే అనిపిస్తుంది.
ఓకే.
కానీ మనం ఇచ్చే వర్క్ని బట్టి ఆ ఫినిషింగ్ని బట్టి అంతా కూడా ప్యూరే అనుకోవాలి.
అలా అనుకోవాలి.
ఎందుకంటే మనము చాలా బడ్జెట్ రేంజ్లో, అందరూ ప్యూర్ కొనలేరు కదా. యాక్చువల్గా ఇది ప్యూర్ కొనాలంటే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌజండ్ ఉంటుంది, కానీ మన దగ్గర మాత్రం బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలి.
అవును,
ఓన్ వ్యూవర్స్ అంటారు, ఓన్ వ్యూవర్స్ అంటారు, తక్కువలో ఏం చీరలు ఇవ్వట్లేదు అంటారు. మన దగ్గర అందుకని అన్ని రే బడ్జెట్లోనే అన్ని రకాల డిజైన్లు ఇస్తున్నాం.
ఇంతకన్నా తక్కువకి బయట ఎక్కడా ఉండవు.
ఇలా చూడండి ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్ ఉంటాయి ప్రతి సారీ కూడా. ఎన్ని సారీస్ ఉన్నాయో చూపిస్తున్నాను మీకు. ఇది ఒకటి చూడండి, ఇవన్నీ బ్రైడల్ వచ్చిన డిజైన్సే. ఇది ఒక డిజైన్, మ్యాక్సిమం అన్నీ కూడా single designs, single colours.
రెడ్ కలర్ చూసారండి,
Eleven ఎలాగ ఇచ్చానో అందులోనే ఇది ఒకటి,
వైన్ కలర్లో ఫ్లవర్స్,
చాలా ఎక్సలెంట్ ఉంది సారీ. ప్రతి సారీ కూడా చాలా బాగుంటుంది. అది కూడా మన సిబిఆర్ అంటే బడ్జెట్ రేంజ్లో ఇస్తాము. ఇంత మంచి సారీ చూస్తున్నారు కదా, సెవెన్ థౌజండ్ కాదు, ఎయిట్ థౌజండ్ కాదు, నైన్ థౌజండ్ కాదు, మన సిబిఆర్లో మగ్గం ధరలకే సారీస్ ఉంటాయి. చూసారు కదా ఎంత బాగుందో సారీ.
ఎల్లో.
ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా ఈ కార్తీక మాసం పెళ్ళిళ్ళ కోసం అయితే చాలా ఎక్సలెంట్గా ఇస్తున్నాం. అది కూడా మగ్గం ధరలకే ఇస్తున్నాం. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి.
బా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే అండి.
ఇది చూడండి డబల్ పీకాక్ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
ఇది ఒక డిజైన్. ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయి.
అసలు వా
మ్యాక్సిమం సింగిల్ పీసెస్ అన్నీ కూడా.
మ్హూ.
వన్ టూ అయితే మాత్రం సింగిల్ డిజైన్లో టూ కలర్స్ అలా వచ్చినాయి. మ్యాక్సిమం నేను చూపించే అన్ని కూడా సింగిల్ డిజైన్స్.
కలర్స్.
చాలా ఎక్సలెంట్ ఉంటాయి సారీస్ అన్ని కూడా. ఇలా చూడండి, ఇదొకటి డబల్ పికాక్ చెప్పాను కదా, ఇది ఒక కలర్ వచ్చింది. నేను ఇలా చూపించేద్దాం అనుకుంటున్నాను, ఒక్కోసారి చూస్తుంటే ఓపెన్ చేయాలనిపిస్తుంది. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఇది కూడా చాలా బాగుంది. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో ఎంత మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ ఇస్తున్నాం అంటే చూడండి, క్వాలిటీ కూడా అలా ఇస్తున్నాం. ఇది కూడా చాలా బాగుంది. రోజాస్, ఇది కూడా బాగుంది చూడండి. ఇది ఒకటి. ప్రతిసారి కూడా బాగుంది. ఎందుకంటే నేను వీడియో రిలీజ్ అని అంటే నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అని చాలామంది అంటారు. కొంతమంది ఫోన్లు మా వాళ్ళు బిజీలో ఉండి ఫోన్ కూడా లిఫ్ట్ చేయకపోవచ్చు. దానికోసం ముందుగా చెప్తున్నాను, నైన్ థర్టీకే షాప్ ఓపెన్ ఉంటుంది. స్టోర్కి విజిట్ అవ్వండి. ఇటువంటి మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి కలెక్షను, మంచి మంచి డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు. ఇలా చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయి ప్రతిసారి కూడా.
ఫ్లవర్స్లోనే ఎన్ని మోడల్స్ వచ్చాయో.
నేను ఓపెన్ చేయొద్దు అనుకున్నాను కానీ చీరలు చూస్తుంటే ఆగట్లేదు.
అలా టెంప్ట్ చేసేస్తున్నాయి చీరలు.
ప్రతిసారి కూడా చూపించాలనిపిస్తుంది నాకు. ఇలా చూడండి ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి సారీస్ అన్నీ కూడా.
ఎల్లో కూడా మంచి ట్రెడిషనల్ కలర్లో వచ్చిందండి.
ఇవ్వండి, డబుల్ పికాక్లో ఇందాక ఒక కలర్ చూపించాను కదా, ఇది ఒక కలర్. ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి సారీ.
సిల్వర్ జరీతో, గోల్డ్ జరీతో, మీనాకారీతో అన్ని.
సారీ అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది అనమాట ఇలాగ.
ఉమ్.
ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మంచి సారీ, సెల్ఫ్ సారీ వచ్చింది కాబట్టి కాంట్రాస్ట్ బ్లౌజ్లు వేసుకుంటే ఇంకా హైలైట్ ఉంటాయి.
వే వేసుకోవచ్చు.
తీసానన్న, నెక్స్ట్ వెరైటీస్ ఇచ్చండి.
ఇప్పుడండి మళ్ళీ కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి.
ఇప్పుడండి ఇప్పుడండి అని మీరు అడగకూడదు, ఎందుకంటే నేను చూపించగలదు వస్తానే ఉంటున్నాయి.
ఆ. వస్తానే ఉన్నాయి, అదే నాకు అర్థమవుతలేదు ఈసారి.
ఇలా చూడండి, ఇందాక ఒక ఫ్లవర్ చూపించిన, మళ్ళీ ఇంకో ఫ్లవర్ వచ్చింది.
ఆ, ఇప్పుడు ఇంకొక ఫ్లవర్.
ఇది కూడా చాలా స్పెషల్గా, ఇందాక సెల్ఫ్లో చూపించాను కదా, ఇది కాంట్రాస్ట్లో మీకు ఇలాగా. ఇందులో ఏంటంటే మనకి త్రీ టు ఫోర్ కలర్స్ వస్తాయి ఒక్కొక్క డిజైన్కి. అంటే కలర్ కాంబినేషన్ అన్నది చాలా కొత్త కాంబినేషన్స్ ఇవన్నీ కూడా.
రాణి పింక్ కలర్.
ఇప్పుడు పేస్టల్ కాంబినేషన్స్ అడుగుతున్నారు, బాడీ ఏమో డార్క్ వచ్చేసి బార్డర్లో లైట్ కాంబినేషన్స్, పేస్టల్ బార్డర్స్ అడుగుతున్నారు అనమాట. దానికోసం చాలా స్పెషల్గా చేయించాం. ఒక్కొక్కసారికి ఎన్ని కలర్స్ ఉన్నాయో కూడా పెట్టేస్తాను మీకు, ఇలా చూసుకోవచ్చు. త్రీ కలర్స్ వచ్చినాయి అందులో. ఇది ఒక డిజైన్ ఓపెన్ చేస్తాం మీకు. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఈ సండే చాలా ఎక్స్క్లూజివ్. యాక్చువల్గా ఇవన్నీ కూడా దసరాకి, దీపావళికి, పండగలకు వచ్చేసేయాలి. చూడండి, ఈ డిజైన్లో కూడా మనకి ఒక ఫోర్ కలర్స్ వచ్చినాయి.
ఇలా ఒక్కొక్క డిజైన్కి. కానీ మనకు ఇప్పుడు కార్తీక మాసం పెళ్ళిళ్ళ కోసం కానీ స్పెషల్గా వచ్చేసినాయి అనమాట ఇవన్నీ కూడా. ఈ డిజైన్ చూసారు ఎంత బాగుందో,
కలర్ కూడా అండి అసలు బాటిల్ గ్రీన్, పీచ్,
మీకు కలర్ కాంబినేషన్తో పాటు డిజైన్స్ కూడా హైలైట్ వచ్చినాయి. అలాగే కలర్స్ కూడా మీకు హైలైట్ వచ్చినాయి చూడండి. ఇందులో కూడా ఫోర్ కలర్స్,
ఆ సీతాకోక చిలకలు,
డిఫరెంట్ డిఫరెంట్ సారీ. ఇది చూడండి,
ఈ కలర్
కలర్తో పాటు డిజైన్ చాలా హైలైట్ ఇది.
డిజైన్ కూడా.
మనకి ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్లో కూడా మనకి ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఇలా సారీ త్రీ కలర్సే వచ్చినాయి. ఇంకొక డిజైన్ చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇందులో టూ కలర్స్ వచ్చినాయి మనకి. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది సారీ. ప్రతి సారీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ సండే మనకి చాలా స్పెషల్గా అన్ని సారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో అయితే మనకి ఓన్లీ టూ కలర్సే వచ్చినాయి. ఇది ఒకసారి చూడండి, ఇదైతే మనకి సింగిల్ పీస్,
మెరూన్ ఎంత బాగుందండి ఇది.
different డిఫరెంట్ కాంబినేషన్, సింగిల్ పీస్ ఇది.
bridal చీరే మొత్తం ఇది. ఇంకా
ఇంత మంచి మంచి డిజైన్ చూపిస్తున్నాము. పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు ఆ రేంజ్లో సారీస్ ఇవన్నీ కూడా. ఇలా చూస్తుంటే అదే అనాలి, కానీ మన సిబిఆర్లో మగ్గం ధరలకే ఇస్తాం. ఇది చూడండి, ఈ డిజైన్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ వచ్చినాయి. ఒకటి, రెండు, మూడు, ఇలా నాలుగు, ఐదు, ఆరు కలర్స్ వచ్చినాయి మనకి. చూస్తున్నారు కదా, త్రీ టు ఫైవ్ ఇది ఓపెన్ చేసింది, సిక్స్ కలర్స్. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం సారీస్ అన్ని కూడా.
జస్ట్ ఎక్కడైనా ఎంత బాగున్న డిజైన్ కూడా ఏ నాలుగు వేలు ఉంటుందేమో కనీసం ఇక్కడ అనుకుంటే అస్సలు ఉండదండి, పొరపాటు పడ్డట్టే.
ఇదే చూడండి, ఇది ఒక డిజైన్ ఎంత ఎక్సలెంట్ ఉందో. ఇది కూడా బ్రైడల్లో ఇస్తాను మీకు థర్టీ థౌజండ్లో సేమ్ ఉంటాయి అన్నమాట.
బ్రైడల్ చీరలు ఇవి పక్క పక్కన పెట్టినా కూడా ఇవే.
ఇందులో కూడా మనకి స్పెషల్గా ఏంటంటే ఒక సెవెన్ టు ఎయిట్ కలర్స్ వచ్చినాయి. ఇలా చూడండి, త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఇలా సెవెన్ కలర్స్ వచ్చినాయి మనకి.
మంచి కలర్ చార్ట్ వచ్చింది చూడండి ఇందులో.
ఇందులో కూడా చాలా అంటే చాలా స్పెషల్గా ఉన్నాయి చూడండి. ఇన్ని సారీస్ చూపిస్తున్నాను, ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తాను. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. ఇలా చూసుకోండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
నెక్స్ట్ లైట్ వెయిట్ లో మళ్ళీ వచ్చాయండి మనకి గద్వాల్ చీరలా,
గద్వాలు కదండి, సాఫ్ట్ సిల్క్లో ఇదేమంటారంటే థౌజండ్ బుటీ.
థౌజండ్ బూటీ
థౌజండ్ బుటీలో గ్యాప్ బార్డరు మ్యాంగో బుట్ట డిజైన్ వస్తుంది. ఇలా చూడండి, గ్యాప్ బార్డర్ కాంట్రాస్ట్ వచ్చి మ్యాంగో బుటీ ఇచ్చి మనకి స్మాల్ బుటీ వచ్చింది కదా, టోటల్ సారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది.
గ్యాప్ బార్డర్ చూసేసరికి
థౌజండ్ బుటీ శారీస్ అంటాం లైట్ వెయిట్లో. ఎందుకంటే ఇవి అన్నీ ఓపెన్ చేయక్కర్లేదు, ప్రతి సారీ కూడా ఇలాగే ఉంటుంది. ఒక కలర్ కాంబినేషన్ ఒకటి డిఫరెంట్గా వస్తుంది. ప్రతి సారీ కూడా చూసుకోవచ్చు. మంచి పళ్ళుతో రిచ్ పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది. ఇలా contrast blouse, self design blouse వస్తుంది. మన బాడీలో మ్యాంగో డిజైన్ ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా అలానే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా వచ్చినాయి. నేను ఇలా వేస్తూనే ఉంటాను, ఎందుకంటే ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్లో మనకి కలర్స్ దగ్గర దగ్గరగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంటాయి.
ఎందుకంటే మన సిబిఆర్లో కంచిపట్టు చీరలే కాదు, light weight saris, vintage collection, ఇలా వెరైటీస్ వస్తూనే ఉంటాయి. అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇస్తూనే ఉంటాం. ఇలా చూసుకోవచ్చు, కలర్స్ ఎన్ని వచ్చినాయి చూడండి, ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం చూడండి.
ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే అండి.
ఎయిటీన్ హండ్రెడ్లోనే కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. ఎన్ని సారీస్ వచ్చినాయో ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కే మనకి ఇన్ని సారీస్. డబల్ డబల్ కలితే డబల్ డబల్ కూడా వస్తాయి పెట్టుబడులకి. అది కూడా ఇప్పుడు ఈ కార్తీక మాసం పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు చాలా ఉన్నాయి కాబట్టి ఫ్యాన్సీ చీర రేట్లోనే మనకి లైట్ వెయిట్ పట్టు చీర ఇచ్చేస్తున్నాం. అది కూడా బడ్జెట్ రేంజ్లో ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సారీ చూసారు ఎన్ని ఉన్నాయో మన వీడియోలో ఎన్ని ఉన్నాయంటే మన ఇంకా స్టాక్ అయితే చాలా ఉంటాయి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా అంటే డిజిటల్ వీవింగ్లో టిష్యూలో వచ్చినాయి.
ఓకే.
మనం దసరా టైంలో అది కూడా ఇచ్చాం ఇలా దాండియా సారీస్
ఆహాహా, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి.
రీస్టాక్. మనకి ఇందులో మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ అలా వస్తూ ఉంటాయి.
అప్పుడు
ఇలా చూసు
చాలా మంది అడిగారు, సో సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయి.
ఇలా మళ్ళీ డిఫరెంట్గా వచ్చినాయి, రీస్టాక్ అయ్యి కలర్స్ కూడా వచ్చినాయి అందులో మీకు. ఇలా చూసుకోవచ్చు, ఒక సింగిల్ డిజైన్లోనే మనకి కలర్స్ కూడా వచ్చినాయి. ప్లస్ ఇది ఇంకొక స్పెషల్ శారీ. ప్రతిసారి కూడా మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగున్నాయంటే. ఇవన్నీ కూడా మనకి ఈ సండే చాలా స్పెషల్గా ఇస్తున్నాను. ఇందులో కూడా ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి, అన్నీ కూడా డిజిటల్ వీవింగ్లోనే వస్తాయి. చాలా స్పెషల్గా ఉంటాయి మీకు. ఎందుకంటే మనం స్పెషల్ ఆఫర్లు ఇవ్వాలి, దివాళీ ఆఫర్లు ఎలాగ ఇచ్చామో అలాగా ఈ కార్తీక మాసంలో కూడా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఇస్తున్నా. చాలా సారీస్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two thousand five hundred.
ఇలా చూడండి డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఎన్ని సారీస్ అంటే అన్ని సారీస్ వస్తాయి. ప్రతి సారీలో కూడా కలర్స్ ఉంటాయి. ఎందుకంటే మనకు ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క సారీ ఓపెన్ చేస్తున్నా. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే. ఇలా చూడండి ఎంత ఎక్సలెంట్ ఉంటాయి అన్నీ కూడా. పేస్టల్ షేడ్లో వచ్చినాయి, మంచి కాంబినేషన్లో. ఇలా చూసుకోవచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తాయి.
Colour చూడండి అసలు.
ఇది ఒక్కసారి చూడండి, ఎందుకంటే మొత్తం అన్నీ ఓపెన్ చేయక్కర్లేదు, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే టోటల్ డిఫరెంట్ సారీ. ఇది ఒకసారి చూడండి, ఇలాగా మనకి ఇలాగా పళ్ళు దగ్గర స్మాల్గా స్టార్ట్ అయ్యి ఆల్ ఓవర్ వస్తుంది అనమాట మీకు డిజైన్ ఇది. ఇందులో కూడా మనకి బాడీ అంతా కూడా పీకాక్స్ వచ్చేస్తాయి. ఇలా డిజైనర్ పీసెస్ ఇలా చూసుకోవచ్చు, ఫుల్ వస్తుంది ఇలాగా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తా. ఇది ఒకటి చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది సారీ.
ఇలా చూస్తున్నారా, ఇలా డబుల్ పీకాక్తో ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
బాగుంది.
ప్రతి సారీలో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఇలాగ ఇదొక సారీ చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే. ఎన్ని సారీస్ అయినా తీసుకోవచ్చు. మర్చిపోయిన ఈ వీడియో మొత్తంలో కూడా చెప్పలేదు. రీసేలర్స్కి అయితే మనకి ఫిఫ్టీ థౌసండ్ అబౌవ్ తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇంతేకాదు మన కార్తీక మాసం పిల్లల కోసం అయితే మన సిబిఆర్లో అయితే మాత్రం కొత్త కలెక్షన్ చాలా వచ్చేసినాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
అది కూడా ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా చూడండి, మీకు ఇది ఈ సారీ చూసారా ఎంత స్పెషల్. షోల్డర్ మీద వచ్చిన డిజైన్స్ అది మనకి కింద మనకి సింగిల్లో వచ్చే డిజైన్స్ ఇలా వస్తుంది.
కలర్ కూడా డిఫరెంట్ అండి.
ఇలాగా సింగిల్లో వచ్చే డిజైన్స్ ఇలా ప్యారెట్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్ డిజైన్స్ వస్తూ ఉంటాయి. ప్రతిదీ కూడా డిజైనర్ పీసెస్ మనకి. ఇలా ఇలా చూస్తూనే ఉండండి ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తాయి. ఎన్ని కావాలి దాన్ని ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం. జస్ట్ మన వీడియోలో అయితే కొన్ని సారీస్ అయితే చూస్తున్నాం. ప్రతి డిజైన్లో కూడా టూ త్రీ కలర్స్ కూడా ఉన్నాయి. ఇలా చూడండి, ఇది ఎంత ఎక్సలెంట్ ఉందో. డబుల్ పీకాక్లో ఇందాక చూపించాను, ఓపెన్ చేస్తే అందులో ఇదొక కలర్, ఇది ఒకసారి చూడండి, ఇది ఇంకా డిఫరెంట్గా ఉంది. ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తాను.
కలర్ ఆ డిజైన్ చూడండి, ఆఫ్ అండ్ ఆఫ్ లాగా వచ్చింది.
కలరు డిజైన్ ఇలా చూడాలి, ఎంత ఎక్సలెంట్ ఉందో చూసారా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. బాడీ డిజైన్ అంతా చూడండి, షోల్డర్ మీదకి వచ్చిన డిజైన్ చూడండి, ఆ ఎలిఫెంట్ అంతా కూడా వర్క్లోనే వస్తుంది. ఇలా చూసుకోవచ్చు. చూసారు కదా, బాడీలో వచ్చిన ఎలిఫెంట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా వస్తుంది.
సో చూసారు కదా, ఇదనమాట ఈరోజు వీడియో. సూపర్ చీరలు వచ్చేసాయండి కార్తీక మాసం పెళ్ళిళ్ళ కోసం, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ నేను చెప్పాల్సిన అవసరం లేదు, డిజైన్స్ చూస్తే ఇప్పటికి మీరే షాప్కి వచ్చేసి ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.